రోజు వర్తమానమే వెలుగై ఉన్నది. ఈ వర్తమానమే మూడో విడిపై ఉన్నది. ఈ వర్తమానమే ఏడవ ముద్ర అయి ఉన్నది. నువ్వెప్పుడైతే ఆయన వైపు చూస్తున్నావో ఆయనలో ఉన్న వెలుగంతా నీ మీద పడుతుంది. నీ లోపల ఉన్న భయము, నీ లోపల ఉన్నటువంటి భయము మొత్తం అంతా బయటపోతుంది. ఇంకా ఆమె ఏం చెప్తాకి సిగ్గుండదు. ఆమె వాక్యానికి ఆమె ఏం చెప్పడానికి సిగ్గా ఉండదు. వాక్యానికి ఏకీభించడానికి సిగ్గా ఉండదు. ఏమన్నా భయం ఉంటుందా? భయం ఉండదు. కారణం ఏంటంటే వారి మీద ఆ గొప్ప వెలుగు వచ్చి పడుతూ ఉంది. ఎవరిలైతే వెలుగు పడుతుందో వాళ్ళకు సిగ్గు భయము ఏమి ఉండదు. పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారా? I don't care. ఓ ఇంకొకళ్ళు ఏమనుకుంటున్నారా? I don't care. నేను వాక్యానికి ఏకీభించాలి, నేను వర్తమానానికి ఏకీభించాలి. ఆ వర్తమానం నాదే, నన్ను జీవింపజేసే వర్తమానం ఇది.